వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పాలెగాళ్ల రాజ్యంలో నాడు ఉమేష్ చంద్ర, నేడు ప్రవీణ్ కుమార్ వ్యవహరించిన తీరు పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మా ఓట్లు మేము వేసుకునే అవకాశం కల్పించిన ఆ ఇద్దరు ఐపీఎస్లకి వాళ్ళు ధన్యవాదాలు తెలుపుతున్నారు. నాడేంటి నేడేంటి, ప్రజలు అలా స్పందించడానికి కారణం ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist SathyaMurthy గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ప్రజలు నాడు నేడు అంటూ నాడు ఉమేష్ చంద్ర గారిని ఉటంకిస్తూ, నేడు ప్రవీణ్ కుమార్ గారిని ఉటంకిస్తూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కారణం ఏంటంటారు?
ఇక్కడ మనం మెయిన్గా ఆలోచిస్తే అంటే ఉమ్మడి కడప జిల్లా గురించి చాలా అంటే మామూలుగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇట్లా జరగకూడదు, కానీ ఇంతకాలం అట్లాగే జరిగింది. ఉమ్మడి కడప జిల్లా అంతా కూడా వైఎస్ కుటుంబం మా కుటుంబ ఆస్తి అన్నట్టుగా ప్రవర్తించారు. ఆ జిల్లా మొత్తం కూడా వాళ్ళ కనుసైగల్లో ఉంచుకునేలాగా ప్రయత్నాలు చేశారు. అది ఏ స్థాయికి రీచ్ అయింది అంటే వాళ్ళు నేరాలు చేసినా కానీ అడగలేని బలహీన సమాజాన్ని వాళ్ళు అక్కడ నిర్మించుకున్నారు. నేరం, దౌర్జన్యం ఈ రెండే వాళ్ళకి ఆయుధాల్లాగా ఉపయోగించుకున్నారు. దీని మీద ఎవరూ కూడా తిరుగుబాటు చేయలేదు. ఎందుకు అట్లా ఇట్లా ఎందుకు జరిగింది అని మనం ఆలోచిస్తే మొత్తం ఉమ్మడి Andhra Pradesh దగ్గర నుంచి కూడా చూస్తే కాంగ్రెస్ పార్టీ టైంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క సామంతరాజులాగా ఒకడు ఉండేవాడు. ఒక కర్నూలు జిల్లా ఒకళ్ళు, లేకపోతే అనంతపురం జిల్లా ఒకళ్ళు, ఇద్దరు, కడప జిల్లా, ఇట్లా జిల్లాల వారీగా ఒక్కొక్క సామంతరాజు ఉండేవాడు కాంగ్రెస్. దాన్ని బ్రేక్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు టైం నుంచి కూడా ఈ జిల్లా సామంతరాజుల్ని రద్దు చేశాడు ఎన్టీ రామారావు. అట్లా కాదు, నీ నియోజకవర్గం సంగతి నువ్వు చూసుకో అని జిల్లాలో ఒక మౌలికమైన మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు. అట్లా తీసుకువచ్చినప్పుడు నాకు బాగా గుర్తు, నేను అప్పుడు ఈనాడు రిపోర్టర్గా కూడా ఉండేవాడిని. చాలామంది చెప్పేవాళ్ళు వచ్చి ఇది చేసేవాళ్ళు, ఇట్లా జిల్లా మొత్తాన్ని డైరెక్ట్గా ఇక్కడి నుంచి చూసుకోవడం సాధ్యం కాదండి, లేదు లేదు ఎవడో ఒకడు ఉండాలి, వాడు ఉండాలి, వీడు ఉండాలి. అసలు ఎన్టీ రామారావు అయితే జిల్లా ఇన్ఛార్జి మంత్రి పోస్ట్ కూడా లేకుండా చేశాడు. ఆ తర్వాత స్టాట్యూటరీగా ఉండాలంటే జెడ్పీలో కూర్చో కండక్ట్ చేయాలంటే పెట్టాడు. కానీ మామూలుగా అయితే జిల్లా ఇన్ఛార్జి మంత్రి అంటే ఇన్ఛార్జి మంత్రి ఏంటి, నో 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 అన్నాడు ఆయన. అంటే అటువంటి ఆ వ్యవస్థ ఏదైతే సామంతరాజుల వ్యవస్థ కాంగ్రెస్ పార్టీలో బలంగా ఉన్నదో ఆ సామంతరాజుల వ్యవస్థని ఎన్టీ రామారావు బ్రేక్ చేశాడు. ఆ తర్వాత కంటిన్యూషన్గా అంటే చాలా కాలం పాటు అట్లా జరిగింది. చాలా జిల్లాల్లో ఆ వ్యవస్థ నాశనం అయింది, ఆ వ్యవస్థ ధ్వంసం అయిపోయింది. దానికి కాంగ్రెస్ పార్టీ పతనం, తెలుగుదేశం పార్టీ ఉజ్వలంగా ప్రకాశించటం ఇవన్నీ కూడా జరిగినాయి.
అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీల మార్పులు రావటం,
జనాభా వాళ్ళల్లో కూడా జనంలో కూడా మార్పులు రావటం ఇవన్నీ జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత అప్పటి నుంచి ఈ వ్యవస్థని డాక్టర్ మర్రి చెన్నారెడ్డి కూడా దాన్ని తగ్గించేశాడు. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి కూడా ఇటువంటి, అంటే ఆయన is a real leader. Congress పార్టీలో ఉన్నా కానీ ఆయన ప్రజానాయకుడు. ఆయన ప్రజలతోటి మనం డైరెక్ట్గా ఉండాలి తప్ప వీళ్ళేంటి అని చెప్పి ఈ వ్యవస్థని ఆయన కూడా బలహీనపరిచాడు. అందుకని తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ అది కంటిన్యూ కాల. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మోర్ డెమోక్రటిక్. అందుకని ఇంకా ఈ వ్యవస్థ మళ్ళీ బలపడకుండా రకరకాల చర్యలు తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు కూడా ఇదే సలహా చాలామంది ఇచ్చారు. మీరు జిల్లాకు ఒక నాయకుడిని పెట్టి ఆ నాయకుడు చెప్పినట్టు మీరు వినకపోతే మీకు దెబ్బండి, మీ అన్నీ మీరెక్కడ చూస్తారండి, అట్లా కాదండి, బలమైన నాయకుడు ఒకడు ఉండాలండి, అదండి ఇదండి అని చెప్పి రకరకాలుగా చంద్రబాబు నాయుడికి ఎన్ని చెప్పినా ఎంతమంది చెప్పినా ఆ వ్యవస్థని చంద్రబాబు నాయుడు వ్యతిరేకించాడు. అంటే నేను మీకు ముగ్గురు ముఖ్యమంత్రుల గురించి చెప్పాను. ఈ ప్రాసెస్లో అన్ని జిల్లాల్లో ఈ వ్యవస్థ నాశనమైంది, కానీ కడప జిల్లాలో నాశనం కాల. కడప జిల్లాలో రాజశేఖర్ రెడ్డి తన పట్టు వదలకుండా అట్లాగే పట్టు కూర్చున్నాడు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ రాజశేఖర్ రెడ్డి జిల్లాని మొత్తం ఉమ్మడి కడప జిల్లాని అట్లా పట్టుకొని కూర్చోవటం వల్ల ఆ తర్వాత రోజుల్లో అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ వ్యవస్థ ఇంకా బలపడ్డది ఉమ్మడి కడప జిల్లాకి సంబంధించి.
ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి ఈ భూప్రపంచం నుంచి అంతర్ధానం అయిపోయాడో అదే వ్యవస్థ ఉన్నది అనుకొని జగన్మోహన్ రెడ్డి భ్రమపడుతూ వచ్చాడు. అదే వ్యవస్థని నేను కాపాడుకుంటున్నాను అనుకున్నాడు,
ఊహల్లో విహరించాడు.
ఊహల్లో విహరించాడు. ఇప్పుడు ఈ రోజున ఈ జరుగుతున్న పరిణామాలన్నీ గనక మనం చూస్తే Jaganmohan Reddy is not that district leader. అంటే డిస్ట్రిక్ట్ లీడర్ కాకపోతే స్టేట్ లీడర్ అంటుంది. రాజశేఖర్ రెడ్డి వచ్చిందే జిల్లా, ఆ కడప జిల్లాలో రాజకీయం చేసుకుంటూ రాష్ట్ర పాలిటిక్స్లోకి వచ్చాడు. అంటే జిల్లా గ్రౌండే కదిలిపోతే ఇంకే అసలు వేరే రాజకీయం ఉండదు అక్కడ. ఈ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి, ఏమనుకున్నాడంటే మా నాన్న నాకు వారసత్వంగా ఈ అక్రమాస్తులతో పాటు కడప జిల్లా కూడా రాసి ఇచ్చాడు అనుకున్నాడు.
ఇడుపులపాయ ఎస్టేట్తో పాటు కడప జిల్లాలో రాసిచ్చాడు అనుకున్నాడు.
కడప జిల్లా కూడా రాసి ఇచ్చాడు అనుకొని పాత తరం లీడర్లందరినీ ఒక్కొక్కళ్ళని పక్కకి జరిపేసి, అంటే రాజశేఖర్ రెడ్డికి లాయల్గా ఉన్న వాళ్ళని పక్కకి జరిపేసి, పక్కకి తోసేసి కొంతమందిని అయితే కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ఈ కొత్త వాళ్ళని తెచ్చి పెట్టుకోవటం కూడా ప్రజల నుంచి వచ్చిన వాళ్ళని కాకుండా రౌడీ ఎలిమెంట్లను ఎంకరేజ్ చేసుకున్నాడు. దాంతో ఏమైపోయింది అంటే మొత్తం జిల్లా మొత్తంలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన 5 సంవత్సరాల కాలంలో భయం గుప్పిట్లోకి వెళ్ళిపోయింది. ఆ భయాన్ని తన బలంగా అనుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లో ఉన్న భయాన్ని తన బలం అనుకున్నాడు. అది బలం కాదు, వాస్తవంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో అది బలహీనత. అటువంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి బలం అనుకొని అసలు ఎట్లా ప్రవర్తించాడు. మనం ఇప్పుడు pulivendula ZPTC ఉప ఎన్నికలో డే 1 నుంచి నిన్న మొన్నటి వరకు ఏం జరిగిందో ఒక్కసారి క్రోనాలజికల్ ఆర్డర్ చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఈ పెత్తందారీ వ్యవస్థతోటి, పెత్తందారీ మనస్తత్వంతో, ఈ పెత్తందారుడు తన సామంతరాజులను పెట్టుకొని ఎట్లా పరిపాలిస్తున్నాడు అనేది ఈ 15-20 రోజుల ఈ కాలగమనంలో అక్కడ జరుగుతున్న పరిణామాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తే మనకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది.
స్పష్టంగా సినిమా చూసినట్టు అర్థమైపోయింది.
ఈ రోజుతోటి అంటే ఈరోజు pulivendula ZPTC ఉప ఎన్నికకి ఫలితం వెలువడ్డ ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం బలం అనుకున్న ప్రజల భయాన్ని ఇప్పుడు ఆ భయాన్ని ప్రజల్లో గూడు కట్టుకున్న భయాన్ని పారద్రోలటానికి ఇప్పుడు కోయ ప్రవీణ్ అనే ఒక ఐపీఎస్ ఆఫీసరు ఎంతో శ్రమ పడాల్సి వచ్చింది.
అవును.
మీకు అంతకు ముందర అంటే 1996 పార్లమెంట్ ఎన్నికల్లో మీకు అప్పటికి రాజశేఖర్ రెడ్డి జిల్లా వ్యాప్తంగా బలంగా ఉన్న నాయకుడు, రాష్ట్ర రాజకీయాల్లో నీకు అంత నిత్య అసమ్మతివాది, అసలు ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ ఆ ముఖ్యమంత్రిని దించేదాకా నిద్రపోడు, ఎక్కడ గొడవలు జరిగినా ఆయన మనుషులే ఉండేవాళ్ళు. ఆఖరికి మీకు హైదరాబాద్ ఓల్డ్ సిటీలో జరిగిన మత కలహాల్లో కూడా ఆయన మనుషులే. అంటే ఇటువంటి భయానకమైన పరిస్థితులతోటి కడప జిల్లాని తన కబంధ హస్తాల్లో ఇరికించుకొని కూర్చున్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి నుంచి ఆ కడప జిల్లాని ఎట్లా విముక్తం చేయాలి? అంటే నేను అనేది ఏంటంటే, ఎవడో ఒక రాజు అనుకోండి, ఇప్పుడు హైదరాబాద్ని పరిపాలించాడు నిజాము నవాబు. ఆ నిజాము నవాబును ఒక సైనిక చర్యతోటి సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చి ఆయన తరిమి కొట్టాడు. మన
స్వేచ్ఛ వచ్చింది,
భారతదేశంలో విలీనమైంది హైదరాబాద్ సంస్థానం. అట్లా కడపలో చేయలేరు కదా, అట్లా చేయలేరు. అక్కడ ప్రాసెస్ ఏంటి అంటే ప్రజల్లో ఉన్న భయాన్ని దూరం చేయాలి. ప్రజల్లో ఉన్న భయాన్ని దూరం చేసి వాళ్ళు స్వేచ్ఛగా ఆలోచించే వాతావరణాన్ని అక్కడ కల్పిస్తే ఈ పెత్తందారి పాలెగాళ్ల సమాజం అక్కడ వ్యవస్థ నాశనం అవుతుంది. ఇది ఆ రోజున ఉమేష్ చంద్ర చేసింది కూడా ఇదే. ఉమేష్ చంద్ర చేసింది ఏంటి అంటే, అతను ఎవరిని ఎన్కౌంటర్ చేయలేదు, ఎవరిని చంపేయలేదు, ఏం చేయలే. ఏదైనా నేరం జరిగినప్పుడు, ఏదైనా ఒక దౌర్జన్య కాండ జరిగినప్పుడు దాన్ని బాధితులను ఎవరినో ఐడెంటిఫై చేసి వాళ్ళని అరెస్ట్ చేశాడు. దాంతో ఏమైపోయింది అంటే ఈ పోలీసు వ్యవస్థ వీడెవడో వచ్చి దౌర్జన్యం చేస్తే బాధితుల పట్ల నిలబడుతుంది అన్న విశ్వాసాన్ని కల్పించాడు. ఆ రోజు ఉమేష్ చంద్ర అయినా సరే, ఈ pulivendula ZPTC ఉప ఎన్నికల్లో కోయ ప్రవీణ్ అయినా సరే చేసింది ఇదొక్కటే. ప్రజల్లో పోలీసుల పట్ల నమ్మకం పెరిగితే సమాజంలో నేరాన్ని ప్రజలే ఎదిరిస్తారు,
కంట్రోల్ అయిపోద్ది ఆటోమేటిక్గా.
ఎందుకంటే ప్రతి చోట, ప్రతి గల్లీలో, ప్రతి ఇంటి ముందర పోలీసు ఉండలేడు కదా. సమాజమే ఎదిరించాలి నేరాల్ని. ఆ విశ్వాసాన్ని ఇచ్చారు ఈ ఇద్దరు పోలీసు అధికారులు. దాంతో ఆ రోజు 1996 పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా ఓటేసి, ఓటు వేసిన కారణంగా అంతకుముందు ఏదో 6 లక్షల మెజారిటీ వచ్చిన రాజశేఖర్ రెడ్డికి 5,000 ఓట్లకు పడిపోయాడు. జస్ట్ 5,000 ఓట్లతోటి గెలిచాడు. అది కూడా ఆఖరి రౌండ్లో అక్కడ కౌంటింగ్ ఏజెంట్లు వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, కొంచెం రాజశేఖర్ రెడ్డి మనుషులు, రాజశేఖర్ రెడ్డి ఉద్యోగం ఇప్పించినోడు ఎవడో ఉంటాడు కదా, వాళ్ళు అటు ఇటు చేసి 5,000 మెజారిటీ తెప్పించేలాగా చేశారు. లేకపోతే యాక్చువల్గా ఆ రోజున వైఎస్ రాజశేఖర్ రెడ్డి కడప పార్లమెంటుకు ఓడిపోయాడు. అది నైతికంగా అతనికి పరాజయం. అంటే ఇప్పుడు ఇవన్నీ మనం పాత చరిత్రను కూడా ఎందుకు మననం చేసుకోవాలి అంటే, చాలామంది ఏమనుకుంటున్నారంటే కోయ ప్రవీణ్ వచ్చి ఆయన కొట్టాడు, వీడిని కొట్టాడు, వీళ్ళని అటువంటివి ఏం చేయలే. మనం గమనించాం కోయ ప్రవీణ్ అనే IPS, senior most IPS officer YSR Congress party ఆఫీసుల్లోకి వెళుతుంటే ఈ తాగుబోతులు గంజాయి బ్యాచ్ ఎట్లా ఎగబడ్డారో మీరు ఒక్కసారి వీడియోలు చూడండి.
అప్పుడే కదా సిఐ గారు, డిఎస్పీ గారు స్పందించారు.
ఎగ్జాక్ట్లీ. అంటే ఒక డిఐజీ స్థాయి వ్యక్తి నీ పార్టీ ఆఫీస్కు వస్తే వాడు లోపల ఉన్నవాడికి ఎంత ధైర్యం ఉండాలి, ఎంత కండకావరం ఉండాలి. ఆయన వచ్చి తలుపు కొడుతుంటే తలుపు తీయవా నువ్వు? ఒక పోలీస్ అధికారి యూనిఫాములో నీ ఇంటికి వచ్చినప్పుడు, నీ ఇంటికి కానీ నీ ఆఫీసుకు కానీ వచ్చినప్పుడు it is your bounden duty to cooperate with him. ఏం చేశారు అక్కడ? ఆయన తలుపు కొడితే తలుపు కూడా తీయలే. అంటే అర్థమేంటి? పొగరు, మదం. నీకు ఆ మదాన్ని దించాలి కదా, ఆ మదాన్ని దించితేనే కదా ప్రజలకు విశ్వాసం వచ్చేది. ఆ పని ఆ రోజు ఉమేష్ చంద్ర చేశాడు, ఈరోజు డాక్టర్ కోయ ప్రవీణ్ చేశాడు. అందుకని మనం వీళ్ళు చేసింది కోయ ప్రవీణ్ కానీ ఆ రోజు ఉమేష్ చంద్ర కానీ ఎన్కౌంటర్లు చేయలేదు, వాళ్ళని తీసుకొచ్చి లాకప్పులో పడేసి కొట్టలేదు, వాళ్ళని తీసుకొని వాళ్ళ ఆగడాలని వాళ్ళందరినీ అందరికీ ఉరిశిక్ష చేసి ఉరికంబాలు ఎక్కించలేదు. వాళ్ళు చేసింది ఏంటి అంటే, నేరం జరిగినప్పుడు సరైన రీతిలో సరైన సమయానికి స్పందించి బాధితుల్ని ఆదుకోవడం ద్వారా ప్రజల్లో విశ్వాసం కల్పించారు.
విశ్వాసం, భరోసా.
ఆ విశ్వాసము భరోసాతోటి ప్రజలు స్వేచ్ఛగా ఓటేశారు. ప్రజలు స్వేచ్ఛగా ఓటేస్తే ఏం జరుగుతుందో అదే ఈరోజు pulivendula ZPTC ఉప ఎన్నికలో జరిగింది.
దారుణంగా మరి డిపాజిట్ కూడా కోల్పోయే స్థాయికి దిగజారిపోయాడు సార్ జగన్ రెడ్డి అక్కడ.
ఆ రోజు రాజశేఖర్ రెడ్డి పరిస్థితి అంతే.
ఆ రోజు అదే పరిస్థితి.
5,000 అంతకు ముందు ఎన్నికల్లో అంటే 91లో నువ్వు ఎంత మెజారిటీ? 6 లక్షలు. 5 సంవత్సరాల్లో 5,000కి ఎట్టబడిపోయింది? నువ్వు గెలిచావా ఓడిపోయావా? అందుకని టెక్నికల్గా గెలిచావు, నైతికంగా ఓడిపోయావు.
ఓడిపోయాడు.
అందుకనే ఉమేష్ చంద్ర, ఆ రోజు ఉమేష్ చంద్ర చేసిన పని కానీ, ఈరోజు డాక్టర్ కోయ ప్రవీణ్ చేసిన పని కానీ, ఇది సమాజంలో విశ్వాసాన్ని కల్పిస్తున్నది. అందుకనే ఇటువంటి పోలీస్ ఆఫీసర్లు వచ్చినప్పుడు సమాజం మొత్తం వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు. అదే ఇక్కడ జరిగింది.
అదే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సాగునీరు ఇవ్వటం, రైతులు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం, అలాగే విద్యని అందించడం వల్ల పెను మార్పే వచ్చిందండి రాయలసీమలో.
చాలా అంటే ఇంకా ఇంకా ముందు ఇంకా చాలా వస్తుంది. ఈ pulivendula ZPTC బై ఎలక్షన్ ఫలితంతో మీకు మొత్తం చూసుకోండి, మీరు మొత్తం రాసి పెట్టుకోండి. ఈరోజు నేను చెప్తున్నా, రాయలసీమలో ఉన్న ఈ లంపెన్ ఎలిమెంట్స్, ఈ గంజాయి బ్యాచ్, ఈ భూ కబ్జాదారులు, మొత్తం ప్రతిదానికి గవర్నమెంట్ ఆఫీసర్లని బ్లాక్మెయిల్ చేసే ఈ రౌడీలు,
ఇన్ని నేరాలు ఘోరాలు చేసినా ఇంకా ఆ సమాజంలో కొంతమంది వాళ్ళకి మద్దతు ఇవ్వటం,
ఉంటారు కదా. మీరు ఎక్కడైనా సరే మంచి వ్యక్తులు 80% మంది ఉంటే 20% మంది ఇటువంటి ఎలిమెంట్స్ ఉంటారు. ఈ 20% మందిలో కూడా ఒక 10% మంది అవకాశం వస్తే నేరం చేస్తాడు, లేకపోతే కామ్గా ఉంటాడు. కానీ ఈ 10% మంది, మిగిలిన 10% మంది హ్యాబిచువల్ అఫెండర్స్. ఈ 10% అంటే దాదాపుగా 80% మంది మంచివాళ్ళు ఉన్నారు సమాజంలో. 10% అవకాశం వస్తే నేరం చేస్తాడు, లేకపోతే కాము కూర్చునే వాళ్ళు ఉన్నారు. ఒక 10% మాత్రం హ్యాబిచువల్ అఫెండర్స్ ఉన్నారు. వాడికి నేరం చేయటం వాడికి అలవాటు. ఈ 10% జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు ఇప్పుడు ఈ హ్యాబిచువల్ అఫెండర్స్.
వాళ్ళకి భయపడి ప్రజలు అలా వ్యవహరించాల్సి వస్తుంది.
అందుకని వాడికి ఆ 10% వాడికి భయపడి ఈ 80% ప్లస్ ఈ 10% వీళ్ళందరూ కూడా సైలెంట్గా ఉండటం వల్ల ఆ 10% దౌర్జన్యాలు కొనసాగుతున్నాయి. ఉమేష్ చంద్ర కానీ డాక్టర్ కోయ ప్రవీణ్ లాంటి ఆఫీసర్లు వచ్చినప్పుడు ఈ 80% యాక్టివేట్ అవుతుంది. అప్పుడు ఆ 10% తోక ముడుస్తుంది. అదే జరగబోతున్నది రాయలసీమ మొత్తం కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో జరగబోతున్న పరిణామాలు ఇవి. ఇంకా ఈ నేరస్తులకు మీరు చూడండి, ఈరోజు నేను చెప్తున్నాను మీకు కర్నూలు కానీ, అనంతపూర్ కానీ, కడప కానీ మొత్తం ఈ 3 జిల్లాల్లో మీరు గమనించండి. ఈ రోజు నుంచి మీరు గమనించటం మొదలు పెట్టండి.
నేరస్తులందరూ భయపడి దాక్కుంటారు. కలుగుల్లో దాక్కోకపోతే అప్పుడు అడగండి.
రాయలసీమ కోయ ప్రవీణ్, నాడు ఉమేష్ చంద్ర గారి లాంటి అధికారులు ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి లాంటి దోపిడీదారులు, ముఠా నాయకుల కనుసనలో మెలిగే 10% మంది పారిపోయే అవకాశం ఉందని, ఇదే కంటిన్యూ అయితే రాయలసీమ సస్యశ్యామలం అవడంతో పాటు జగన్ రెడ్డి లాంటి నాయకులు అంతరించిపోతారని విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.